గత 3 రోజులుగా తెలంగాణ ఒక్కసారిగా వాతావరణం మారిపోయిన సందర్భం కనిపిస్తోంది. ఎడతెరపి లేని వర్షాలతో అన్ని జిల్లాల్లో పూర్తి స్థాయిలో వర్షం కురిసిన సందర్భం కనిపిస్తోంది. ఇక రాగల 3 రోజులు కనుక చూసుకుంటే ఇదే వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక నిన్న అంతర్గత ఒడిశా మరియు పరిసర ఛత్తీస్గఢ్ వద్ద కొనసాగిన అల్పపీడనం ఈరోజు బలహీనపడి తూర్పు మధ్యప్రదేశ్ మరియు పరిసర ఛత్తీస్గఢ్ ప్రాంతంలో అల్పపీడనంగా కేంద్రీకృతమై ఉన్నది. దీని అనుబంధ ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉన్నందున వర్షాలు ఆగ్నేయం వైపు ఎక్కువగా పడే అవకాశం ఉందని కూడా వాతావరణం చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఋతుపవన ద్రోణి ఈరోజు బైసల్మైర్, అజ్మీర్, గుణ మరియు తూర్పు మధ్యప్రదేశ్ పరిసర ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో కేంద్రీకృతమై ఉంది. కాబట్టి అల్పపీడనం గుండా వెళుతూ తూర్పు మధ్య బంగాళాఖాతం ప్రాంతం వరకు కూడా సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతుంది. కాబట్టి ఆకాశం మేఘావృతమై ఉంటుందని కూడా వాతావరణ శాఖ చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చాలా చోట్ల కురుస్తాయి. అట్లాగే రేపు ఎల్లుండి కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ రోజైతే రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. ఇక రైతాంగం అప్రమత్తంగా ఉండాలి, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా వాతావరణ శాఖ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక దీంతో రాగల గడిచిన 3 రోజులు కూడా వర్షపాతం నమోదైంది. ఇక దీంతో రాగల 3 రోజులు కూడా ఇదే వర్షపాతం కురుస్తాయి. కొన్ని జిల్లాలు అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ శాఖ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఆకాశం మేఘావృతమైంది. ఇక ఎప్పుడు ఈ చిరుజల్లు కురుస్తాయా నగరంలో అనే కోణంలో ఇటు హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రాష్ట్ర రైతాంగం కూడా అప్రమత్తంగా ఉండాలి. ఆ ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. చిరుజల్లులు కొన్ని చోట్ల భారీ జల్లులు పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ, రైతాంగం ప్రధానంగా అప్రమత్తంగా ఉండాలి అనే కోణంలో కూడా వాతావరణ శాఖ సామాన్య ప్రజానికానికి సూచనలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.